వెల్కమ్ టు న్యూస్ నేను సౌజన్య ముందుగా ైన్సా టౌన్లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో తానూరు మండలంలోని బెల్తారోడ్ గ్రామంలో వీడిసి కమిటీ సభ్యులు మరియు గ్రామ పెద్దలు ఈరోజు రోజు ముధోల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ సభ్యులు శ్రీ బోస్లే నారాయణరావు పటేల్ గారికి మర్యాదపూర్వకంగా కలిసి శాలువాతో సత్కరించారు మరియు రాబోయే రోజుల్లో గ్రామానికి అన్ని విధాలుగా ఆదుకోవాలని భారీ ఎత్తున నిధులను కేటాయించాలని గ్రామస్తులు విడిసి సభ్యులు కోరడం జరిగింది మరియు బెల్తా రోడ్డు నూతన ఇందిరమ్మ ఇళ్ళు మండలం కొరకు కృషి చేయాలని కోరడం జరిగింది అట్లనే మీరు నమ్మకం పెట్టుకోండి మీరు మాకు మరొక ఉన్నాయని పనులు చేస్తాం ఒకటే మాట చెప్తున్నాం అమ్మ పేరు గుట్ట మీద ఎట్లుంటే అప్పుడు ఉండే అదే విధంగా మీరు రోడ్డు సైడ్ చేసుకొని అమ్మ ఒకటేసారి రాత్రికి రాత్రి కాదు దో తీన్ సార్లు మనకు ఏ రకంగా డబ్బులు వస్తాయి ఆ డబ్బుల ద్వారా మనం అక్కడ కట్టించి మీకు బేల్తో రావడంలో ఇట్లా దేగవం దత్తాత్రి టెంపుల్ గుట్ట మీద బాలాజీ విట్టలేశ్వర టెంపుల్ గజలమ్మ టెంపుల్ మల్లా దేవి టెంపు గజ్జలమ్మలకు యాభై లక్షలకి మల్లనా దేవుడి దగ్గర యాభై లక్షలు పిచ్చాం విఠలేశ్వరం మందిరంలో మొత్తం సీసీ పెట్టి మనం చేపించాం వహిశాల గోరక్షకు నీళ్ళు లేకుండా కాగదండి వాళ్ళకి ఇచ్చి ఇప్పుడు వాళ్ళకు కూడా యాభై లక్షలు కృష్ణ మందులు చాలా చెప్తున్నాం బైసాల గణపతి టెంపుల్ అనుకోండి చింతామణి శని అనుకోండి ఎక్కడైతే టెంపుల్స్ ఉన్నాయి అని పశువుల కోసం ఎన్ని రోజులు ఏ నాయకుడు పట్టించుకోలేదు మనం రాగానే పది లక్షలు ఇప్పించి గోరక్షిప్పుడు అడ నీళ్ళదాం అడ వాళ్ళు మూడబోయినప్పుడు కృష్ణ మందిరం యాభై లక్షల మందులు చేపిస్తాను చెప్పారు కృష్ణమంది తప్పకుండా ఏదైతే నాకు అవకాశం భగవంతుడు శక్తిస్తాడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇంకా ఉంటుంది భట్టి విక్రమ్ ఉంటారు సోనియా గాంధీ గారు ఉంటారు మీరు మా వాళ్ళకి మొరకుని మేము కూడా మీకు మర మీరందరూ తప్పకుండా ఇదే మాదిరిగా కలిసి కట్టుగా పని చేసినోడు చెయ్యను ఇప్పుడు నా మూడు నాలుగేళ్ల కింద పైసలు కట్టినోడు ఇప్పటికీ వాడికి పైసలు వస్తలేవు అలా అడ్డితోటి కట్టిన ఎంత అయింది మీదే ఎగ్జాంపుల్ తీసుకోండి మీ దగ్గరనే రెండు టెంపుల్ ఉన్నాయి దాంట్లో కూడా ఇప్పుడు సగమే వచ్చినాయి పూర్తిగా రాలేదు ఇలా మొత్తం మొత్తం వచ్చినాయి మీరు తీన్సార్లు కింద కట్టింది సగమే వచ్చింది అది కూడా నా పేరు నచ్చింది ప్రొస్ది నేను మీకు చూపించారు అది పేరు వాళ్ళు అంతేకాకుండా మీకు అప్పుడు కరెంట్ ప్రాబ్లం ఉండే అది బోసికి పోయేది మీకు సబ్స్టేషన్ దాయంలో నేను ఏర్పాటు చేసిన బోసికు పశువుల దవాఖాన దవాఖానిచ్చాను అంటే బ్యాలెన్స్గా మీ చెరువుది సమస్య ఉండే బాగా ఆ చెరువు సమస్య కూడా మనం తీర్చు అంతేకాకుండా చెరువు నుంచి బోర్లు పడకుంటే నీటి సప్లై కూడా మీ గతంలో మనం తాగించ అంతేకాకుండా దాదాపుగా అరవై డెబ్బై ఇండ్లు కూడా మీ గ్రామంలో మనం కట్టించాడు ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మీకు దాదాపుగా ఒక పది పదిహేను లక్షల రోడ్ సిసి రోడ్లు ఇవ్వడం జరిగింది ఇప్పుడు అంతేకాకుండా మీ పాత హనుమాన్ టెంపుల్కు మరియు ఇప్పుడు కృష్ణ మందిర్ కూడా డబ్బులు కేటాయించాడు కేవలం టీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ ఉన్న నాయకులు ఎన్నికల్లో మీకు తప్పుదోవ పట్టించి ఒడ్డు దాటిన దాకా ఓడ ఒడ్డు ఓడం వల్లన ఒడ్డు దాటిన తర్వాత పోడం వల్ల అనే ఉద్దేశంతో మాలేగా మన దగ్గర మండల ఇష్టాన్ని ప్రకటించుకుంటుంది అట్లా అందరికీ బనాయించడానికి మన దగ్గర ముప్పై తొమ్మిది మండలాలు ప్రకటించి దానికి డబ్బులు ఇవ్వకుండా అనవసరంగా ఓట్లు తట్టుకోవడం ఇప్పుడు మండల వ్యవస్థ ఎప్పుడైతే మన ప్రభుత్వం చేపడుతుంది వేరే గ్రామాలకు ఎక్కడైతే ఇస్తుంది అప్పుడు మనం ఈ జనాభా ప్రతిపద మన దగ్గర మాలేగా ఉండే ఇది ఉండే ఆ ప్రకారం మనం సాయం చేయాలి అని ఇంకొకటి పెద్ద మనిషి చెప్పిండు మన విలేజ్ కమిటీ అధ్యక్షులు వన్ థర్టీ టూ కేవీ లైన్ అని చెప్పిండు అది ఇదేమిందంటే ప్రైవేట్ అయింది ఇప్పుడు అది కరెంట్ని మనం ఎస్టిమేషన్ వేయాలి ఎస్టిమేషన్ వేసిన తర్వాత మనకు వేరే ఫండ్స్ ఏమి ఎక్కేలాం మీ గ్రామ కమిటీ సెంధి శరాబాబు దగ్గర మీరు పట్టి డబ్బులు కట్టించి తక్కువ డబ్బులు కట్టించి ఆ లైన్ మనం పూర్తి చేసుకోవాలి మాకు వేరే రకం కాదు ఎందుకోసం అంటే నేను చెప్పి మాట ఇచ్చి మడమ తిప్పే నాయకుడు కాని నేను వాస్తవం మీకు చెప్పాలి ఈ రెండు నేను ప్రయత్నం చేస్తాను మీ మందిరంకు అంతేకాకుండా ఈ కృష్ణ మందిరం ఉన్న చూడండి మీరు ఊరు బయట కట్టిస్తే మీ పెద్ద మనుషులు విలేజ్ కమిటీలో ఒకసారి బోర్గాం గుట్ట మీద పోయి రండి పోయి వచ్చి నాకు మాట్లాడండి ఇక్కడ దత్తాత్రి బేగవ టెంపుల్ ఉంది ఈ రెండు టెంపుల్ పూర్తి పూర్తయిన తర్వాత మీ టెంపుల్ పైన దృష్టి పెడితే అక్కడ మీరు అందరూ మీ ఊరు పెద్దగా అవుతుంది పిల్లలు పెరుగుతున్నారు మీ ఫంక్షన్ హాల్ కాకుండా కూడా అక్కడ ఒక హాల్ మందిర్ ఉండడానికి ఏదైనా మంచి చెడు చేసుకోవడానికి మీరు ల్యాండ్ సెలెక్షన్ చేసుకుని దానికి ఎన్ని డబ్బులైనా ప్రతి సంవత్సరం కొంచెం కొంచెం పెట్టి రోడ్ సైడ్లా ముందు ఎట్లయితే మన గుట్ట మీద అమ్మ ఉంటుండే చూడు ఎంత చర్చ జరిగింది మీకు జరిగిందే లేదా జరిగింది లేదా అటువంటి విధంగా మనం ఆడ రోడ్ల మీద ఒకవేళ ప్లాట్ ఉంటే బ్రహ్మాండమైన మీరు తయారు చేసి ఇప్పించే బాధ్యత నాది అది ఖచ్చితం చెప్తలే ఖచ్చితంగా ఇంత అంత కాదు ఇప్పుడు దేగాం గుట్ట మీద మూడు కోట్లు పెట్టాం బోరగాం దగ్గర బోరగాం గుట్ట మీద రెండు కోట్లు పెట్టాం పెట్టి మనం ఇంతకెళ్ళి పెడతలేము అక్కడ కొట్లాడి చేస్తు ఆడ కూడా చైరాబాపు స్వైరబాబు అంటే ఇయ్యం ఇష్టం అసస్థం అంటే ఇష్టం అరేమైతోటి ఏం కిరికిరికి పంచాయతీ పెట్టుకుంటున్నారు ఉద్దేశంతో ఇప్పుడు మన దగ్గర చాలా మందిరాలకు పైసలు కట్టించాడు మూడేళ్ళ ఇప్పుడు మొగలి గ్రామంలో పది పర్సెంట్ ఇరవై పర్సెంట్ పది లక్షలు మూడు రూపాయలు అడ్డీతోటిచ్చి గెలిచాడు అదే మధు నేను చెప్పిన అచ్చిన తర్వాత ఎంత శుద్ధం సంగతి మీ దగ్గర కూడా మీరు పైసలు కట్టరు ఈయన రూపాయి కట్టలేదు అటువంటి నాలుగైదు టెంపుల్ నేను ఇప్పించాను అంటే మనసు ఉంటే మార్గం ఉంటుంది మనసు ఉంటే మార్గం అదే చూపిస్తుంది మీరేం ఆలోచించు నువ్వు మనసు ఉంటే మార్గం అట్లే మాకు రెండు మంచి పనులు అయినాయి కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సోనియా గాంధీ గారి నాయకత్వంలో మనం పోతే తప్పకుండా ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది అని మనసు మీరు చేసుకొని దానికి మార్గం చూపిస్తుంది విషయంలో లేదా నాకు కూడా మీరు వచ్చిందో సంతోషం నాకు కూడా మనసు ఉన్నది మీ పైన నాకు మార్గం వచ్చింది ఆ కారణంగా మనం చోటు నచ్చింది మాట ఇచ్చినా అటు పశువుల ఆసుపత్రి మీకు సబ్ స్టేషన్ అటు పెద్ద చదువు కూడా సమస్య ఉండే లక్ష్మణ్ రోడ్ల సమస్య అనుకో మంచినీటి సమస్య అనుకోండి స్కూల్ బిల్డింగ్ అనుకోండి అవన్నీ మనం చేసినాం మీకు ముందు ఊళ్ళే పోదానికి తోనే లేకుండే ఇప్పుడు మనం ఊళ్ళే పోతాం చూడు గ్రామ పంచాయత తో మనం మన మన పిల్లలను చేసినాం చేసినాం కదా మనం చేసిన పనులే ఉన్నాయి ఇప్పుడు కూడా మీరు మాకు మరకూడీ మేము మీకు మరం ఓట్లేసి గవర్నమెంట్ లెవెల్లోకి ఓట్లేసి వాళ్ళు తిరిగేదాకా ఇప్పుడు మరకు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇంకా అట్రా మహిళ అయింది ఇంకా తీన్సార్లు ఛత్తీస్ ప్లస్ చార్ దగ్గర దగ్గర చాలీస్ నలభై నెలలు ఉంటాయి మనం ఏమన్నా చేసుకోవచ్చు చెయ్యొచ్చు చెప్పు మనోడు ఒకవేళ ఉంటే అరే నీకు కదా పోదాం నీ పటన్ దగ్గర పోదా మనోడు ఉంటే అరే అంటే అరే నాకు మన అభివృద్ధి మరి నేడు మన యొక్క ఈ యొక్క వేంతడ గ్రామ ప్రజల తరఫున మనం ఈ యొక్క మన మొదల నియోజకవర్గ మాజీ శాసనసభ్యులైనటువంటి మన బోసులే నారాయణరావు పటేల్ గారి కాకగారికి మా ఢిల్లీ యొక్క మా బేంతాడ గ్రామ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా ఏమిటంటే మనము గత అది కృష్ణ మందిర్ ఏదైతే ఉండేనో అది పురాతన ఆలయము ఆలయం యొక్క చరిత్ర బాగా ఉన్నది మేము ఒకప్పుడు నా విషయానికి వస్తే నేను చిన్నగా ఉన్నా నేను వెళ్తుంటే అప్పుడు ప్రభాకర్ మహారాజు అని ఉండే ఆయనకు రాజదూత్ బండి ఉండే డెబ్బై ఐదు నలభై ఆరు అది కూడా చెప్తున్నాను నేను అయితే మేము ఒకప్పుడు ప్రత్యేకంగా కంపల్సరీ కృష్ణ మందిరకు మేము భజన కోసం కంపల్సరీ తప్పకుండా తీసుకుంటే సార్ అక్కడ కృష్ణ మందిర్ దర్శనం చేసుకుంటే కూడా మాకు సౌభాగ్యం అనిపిస్తుండే మేము అది ఇప్పుడు శిథిలావస్థకి వచ్చే కూల్చిపోవడం జరిగింది మరి దాన్ని పునర్నిర్మాణించడం కోసం మీరు మరి ఛాయచక్కలు మీరు బాగా కృషి చేసినందుకు మేము ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం సార్ ఏదైతే మరి ముప్పై లక్షలు కూడా మాకు సాంక్షన్ చేయించు పదవిలో ఉన్నా లేకున్నా పని చేసే కార్యకర్త కావాలా కానీ పనిచేసే నాయకుడు కావాల మనకు కానీ మనం ఏదైనా కానీ చేసుకోవాలనుకుంటే మనం పనితో ముఖ్యం కానీ పార్టీతో ముఖ్యం కాకుండా మనం కూడా ఏదైనా మన సమస్య ఉంటే మనకు చేసే ఉండాలి వాళ్ళు ఉండాలి కానీ మనకు మనం ఏదైనా ఎంత ఎదిగినా కానీ ఒదిగి ఉండేటట్టు మన రకం ఉండాల మనకు పార్టీలకు అతీతంగా పార్టీ సభ్యత ఇప్పుడు పదవి అనేది ఎవరికి కూడా శాశ్వతం కాదు అవి అష్ట ఇప్పుడు కాక ఇప్పుడు పంతొమ్మిది వందల నలభై తొంభై నాలుగు లోపల టీడీపీ ఆయంలో ప్రతి విలేజ్కు వాటర్ ట్యాంకు కట్టించి అందరికీ నీటి వసతి కల్పించు మరి అది ఎంతో అది అందరికి గుర్తున్న విషయం మొద మొదనేజ్ యొక్క ప్రజలు కూడా ఇప్పటికి కూడా మరవలు తన ఆయంలో ఏమేమి అభివృద్ధి అనేది ప్రజలు గమనిస్తున్నారు ఇకనైనా కూడా కాక కూడా మనకు కూడా మన యొక్క గ్రామానికి కూడా మంచి సేవలు చేసి మరి మన యొక్క సమస్యలు అయినా దృష్టికి తీసుకుపోతే మనం చేస్తా అన్నట్టు మనకు అభిమానంతో మనము భరోసాతో ఉండం మనం ఇంతటితోటే మర్చిపోయి మనం చేస్తాడు కదా అన్నట్టు మనం మర్చిపోయి ఉంటే కుదరది మనం కూడా రావాలా కలవాలా కంపల్సరీ మన సమస్యలు ఏమైనా విన్నవించాలా విన్నవిస్తేనే ఆయన దృష్టికి పోతాయి ఆ సమస్యలు ఏమైనా అగ్గుపడతాయి దాని ద్వారా మనం కూడా ఇక ముందు కూడా మన గ్రామాన్ని కూడా డెవలప్ చేసుకోవాలా మరి ఇంతకుముందు మన బహిరంగ చెప్పిండు అది ఏదైతే ఉన్నదో మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో మన యొక్క మండల ప్రస్తావన గజిట్ అయితే మరి అది గవర్నమెంట్ మారింది కాబట్టి మరి అది అంతకే అయిపోయింది దాన్ని కూడా ఇకనైనా కూడా మరి అని ఒక మన సీఎం గారి దృష్టికి తీసుకపోయి దాన్ని ముందు తీసుకెళ్ళి మా యొక్క మండలాన్ని ప్రత్యేక మండలంగా గ్రామాన్ని ఎంపిక చేస్తారని మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్ ఈ యొక్క సన్మాన కార్యక్రమానికి అవకాశం ఇచ్చినటువంటి మాజీ శాసనసభ సభ్యులు మూడవ తాలూకా నారాయణరావు పటేల్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్ మేము అంటే ఎండోమెంట్ ద్వారా ఎన్నో రోజుల నుంచి ఎదురుకొస్తున్నటువంటి పురాతనమైన మందిరం హనుమాన్ మందిరు ఎండోమెంట్ ద్వారా ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ పార్టీ తరఫున అలాగే మరొక మల్ల రెండు రోజుల తర్వాత కృష్ణ మాదిరి కూడా మా బేత్తలకు రెండు ముప్పై లక్షలతో శాంక్షన్ చేయడం చాలా అభినందనీయం మేము సంతోషం చెప్తున్నాం ఎందుకోసం అంటే చాలా రోజులుగా వెళ్తాడా ఉన్నటువంటి పరిస్థితులు ఎట్లున్నాయంటే రోడ్డు మీద విలేజ్ ఉండి కూడా కొంత డెవలప్ కావడానికి కొంచెం నోచుకోలేదు కొన్ని అవకాశాలు అంతా రాలేదు కాకపోతే ఇప్పుడు మీరు ప్రత్యేకమైనటువంటి నిఘా పెట్టి మా బెల్తాడని కొంచెం అన్ని విధాలుగా ఈ ఎండోమెంట్ ద్వారా వచ్చినటువంటి డబ్బులే కాకుండా మీరు ఏ విధంగానైనా కొంచెం సాయం చేయగలరని మేము మీకు కోరుకుంటున్నాం మా వ్యక్తుల ప్రత్యేకంగా మేము తెలుపుతున్నాం సార్ ఒకటేమంటే సార్ పది సంవత్సరాల నుంచి కూడా మన దగ్గర మందిర్ దగ్గర కళ్యాణ మండపం స్టార్ట్ చేసి అది సంవత్సరం సంవత్సరం కింద ఆగిపోతూ ఉన్నది అది కూడా పూర్తి కాలేదు దాని మీద నుంచి లెవెన్ కేవీ లైన్ అనేది ఉంది సార్ అది మేము ఎన్నిసార్లు చెప్పినా కొంచెం ఎట్లా అంటే పెద్ద మొత్తంలో చేస్తేనే అది అయిపోతుంది అన్నట్టు మాకు తెలుసు మీ ద్వారా మేము అది మేము మీకు తెలియజేస్తున్నాం ఎందుకంటే అలా అయిన పోతే మాకు మందిర్ కళ్యాణం పడుతున్నాం చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకోవడానికి బాగా చాలా ఇబ్బంది పడుతున్నాం సార్ అది చేయగలరని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అలాగే మందిర్లో కూడా మాకు కొంచెం సీసీ లేదు ఆ మందిర్లో కూడా కొంచెం సీసీ చేసి ఇచ్చినట్టయితే ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్ మా పేద మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం అలాగే మీరు కాంగ్రెస్ పార్టీలో ఉండి ఇక్కడ ముదో తాలూకులో ఉన్నటువంటి విలేజ్లకు అన్నిటికీ తమ వంతు సహాయక సహాకార సహకారాలు చేస్తున్నందుకు ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు సార్ పదవిలో ఉన్న లేకున్నా మీరు ఎప్పుడు కూడా అందరికీ సహాయం చేయడంలో ముందుంటున్నారు సార్ మీరు అలాగే మళ్ళీ ఒకటి ఏమంటే సార్ పది సంవత్సరాల నుంచి మేము హైదరాబాద్ చుట్టూ తిరుగుతూడము హైదరాబాద్ తిరగడం ఈ మండల ఆఫీస్ కోసం ఒకటైతే మండలైతే పేరు పేపర్ల పేరు వస్తున్నది మళ్ళీ నారే చూసిన అక్కడ దాన్ని ఏం చెప్పట్లేదు సార్ ప్రత్యేకంగా ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు సార్ ఇక మీరు అధికారం లేకుండా మాకైతే అధికారంలో ఉన్నట్టు పార్టీ మీరు మనది ఉన్నప్పటికీ మీరు మేము ఏది ఉన్నా మేము మీకే దగ్గరికి రావాల్సిందే అది కూడా కొంచెం ప్రత్యేకంగా ఈసారి అసెంబ్లీలో మీరు మినిస్టర్ ద్వారా చెప్పించి మా బేర్తడ మండలి కొంచెం ముందుకు పోయేటట్టు చూసి మాకు మండలి కొంచెం ఇప్పించగలి సార్ ధన్యవాదాలు ధైర్యం చేసి పెట్టండి అని మీ యొక్క ఈ నాలుగు అవకాశాలు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా మా గ్రామ ప్రజలకు మరియు పెద్దలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను